Hi friends, మన చుట్టూ ఉన్న ప్రపంచం, మన శరీరం, మన మెదడు, సమయం ఇవన్నీ సాధారణంగా కనిపించినా వీటిలో దాగి ఉన్న సైన్స్ అనేది అద్భుతం, అసాధారణం. ఫ్యాక్ట్ నెంబర్ వన్, మన మెదడు బరువు కేవలం ఒకటిన్నర కిలోలే. కానీ మన శరీరం ఉపయోగించే మొత్తం ఎనర్జీలో దాదాపు ఇరవై శాతం మెదడే ఉపయోగిస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ టూ, శరీరం విద్యుత్. మన నర్వ్ సిస్టమ్ మొత్తం విద్యుత్ సంకేతాలపై ఆధారపడి పనిచేస్తుంది. నడవడం, మాట్లాడడం, చూడడం ఇవన్నీ ఎలక్ట్రిక్ సిగ్నల్సే. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, డిఎన్ఏ పొడవు. మన శరీరంలోని డిఎన్ఏ మొత్తం చాపితే సూర్యుడి వరకు వెళ్ళి తిరిగి భూమికి తిరిగి రావచ్చు. ఇది మన శరీరంలోని బిలియన్ సెల్స్ వల్ల సాధ్యమవుతుంది. Fact number four, black hole. Gravity చాలా బలంగా ఉంటుంది. వెలుతురు కూడా బయటికి రాలేదు. ఒకసారి దీనిలోకి వెళ్ళాక తిరిగి రావడం అసాధ్యం. అందుకే దీన్ని అంతరిక్షపు ఉచ్చు అంటారు. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, సమయం అందరికీ ఒకేలా ఉండదు. మీరు వేగంగా కదిలితే మీకు సమయం నెమ్మదిగా సాగుతుంది. దీన్ని టైం డైలేషన్ అంటారు. ఇది కల్పితం కాదు. జీపీఎస్ శాటిలైట్ కూడా ఈ ప్రభావాన్ని లెక్కలోకి తీసుకుంటుంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ సిక్స్, నీటిలో శబ్దం వేగం ఎక్కువగా ఉంటుంది. నీటిలో శబ్దం గాలిలో కంటే నాలుగు రెట్లు వేగంగా ప్రయాణిస్తుంది. అందుకే తిమింగలాలు వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న వాటితో కూడా సంప్రదించగలవు. అండ్ ఫ్యాక్ట్ నెంబర్ సెవెన్, మెరుపు ఉష్ణోగ్రత. మెరుపు పడినప్పుడు వచ్చే ఉష్ణోగ్రత అనేది సూర్యుడి ఉపరితలం కంటే ఎక్కువ. అందుకే ఒక్క క్షణంలోనే చెట్లు కాలిపోతాయి, లోహం కూడా కరుగుతుంది. దీని ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ ఎయిట్, అంతరిక్షంలో శబ్దం. అంతరిక్షంలో గాలి లేదు, అంటే శబ్దం ప్రయాణించడానికి మాధ్యమం లేదు. కాబట్టి మీరు ఎంత అరిచినా ఎవరూ వినలేరు. ఫ్యాక్ట్ నెంబర్ నైన్, మనం నిజంగా సాలిడ్ కాదా? మనం శరీరంలోని ఆమ్లాలలో ఎక్కువ ఖాళీ భాగం ఉంటుంది. కానీ ఎలక్ట్రికల్ బలాల వల్ల మనకు సాలిడ్ అనిపిస్తుంది. నిజానికి మనం ఎనర్జీ. ఫ్యాక్ట్ నెంబర్ టెన్, నవ్వడం ఒక మందు. నవ్వితే డోపమైన్, ఎండార్ఫిన్ విడుదలవుతాయి. ఇవి స్ట్రెస్ తగ్గిస్తాయి. అందుకే నవ్వడం ఒక న్యాచురల్ మెడిసిన్. మన చుట్టూ ఉన్న సైన్స్ మన ఊహ కంటే చాలా అద్భుతంగా ఉంటుంది.